రైట్, BreakingNews చూద్దాం. ఫిలిప్పీన్స్ ను మరో పెను తుఫాను అతలాకుతలం చేస్తోంది. ఇటీవలే కల్మేగి తుఫాను సృష్టించిన విధ్వంసం నుంచి కోలుకోకముందే ఫుంగ్వాంగ్ అనే సూపర్ టైఫూన్ దేశంపై విరుచుకుపడింది. ఉదయం అరోరా ప్రావిన్స్లోని దినాలుగాన్ పట్టణం వద్ద ఇది తీరం దాటింది. ఆ సమయంలో గంటకు 185 కిలోమీటర్ల సుస్థిరమైన వేగంతో గాలులు వీచాయని, వాటి తీవ్రత గరిష్టంగా గంటకు 230 కిలోమీటర్ల వరకు చేరిందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇటీవల కాలంలో ఫిలిప్పీన్స్ ను తాకిన అత్యంత శక్తివంతమైన తుఫాను ఇదేనని నిపుణులు చెబుతున్నారు. ఫుంగ్వాంగ్ దాదాపుగా 1800 కిలోమీటర్ల వెడల్పున విస్తరించి ఉండటంతో దేశంలోని మూడింట రెండొంతుల భూభాగాన్ని ప్రభావితం చేయొచ్చని అంచనా వేస్తున్నారు. కాగా అక్టోబర్ 7న సంభవించిన కల్మేగి తుఫాను కారణంగా ఇప్పటికే 224 మంది ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో మరో భారీ విపత్తు ముంచుకు రావడంతో ప్రజలు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు.